అందరికీ నమస్కారం. Vijnaana bharatham YouTube ఛానల్కి స్వాగతం. ఈ ఫోటోలు చూడంగానే ఈరోజు మంచి దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం అనుకుంటున్నారా? అసలు ఏం తెలుసుకోబోతున్నామో ఈ వీడియోలో చూద్దాం. ఒడిస్సా అంటే మనకు గుర్తొచ్చేది దేవాలయాల నేల. జగన్నాథుడు, కొనార్క్ సూర్య దేవాలయం, లింగరాజ దేవాలయం. కానీ ఈ భూమిలో మరో రహస్యమైన స్థలం ఉంది. అదే శాస్త్రం, యజ్ఞం, జ్ఞానం మూడింటి కలయికతో పుట్టిన ప్రదేశం. అదే యజ్ఞ జ్ఞాన మండపం. ఈ మండపం సాధారణ భవనం కాదు. ఇది జ్ఞానానికి యజ్ఞం చేసే స్థలం అని చెబుతారు. ఇది ఒడిశా రాష్ట్రంలో పూరి దగ్గరలో ఉన్న ఒక ఆధ్యాత్మిక స్థలం. అక్కడ ప్రతి సంవత్సరం జ్ఞాన యజ్ఞాలు, వేద పఠనాలు, ధ్యాన శిబిరాలు జరుగుతాయి. కానీ ఈ జ్ఞాన యజ్ఞ మండపం ఎందుకు నిర్మించబడింది, దీని వెనుకున్న ఒక గూఢ రహస్యం ఏంటి అని ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రాచీన గ్రంథాల ప్రకారం ఈ స్థలం ఒకప్పుడు వేద పండితులు తపోస్థలి. చాలా శతాబ్దాల క్రితం ఇక్కడ వేద మంత్రాలు, ప్రతిధ్వనులు మారుమోగేవి. అక్కడి నేలలో పండితులు, జ్ఞానం, యజ్ఞం, పవిత్ర శక్తి ఇప్పటికీ ఉందని స్థానికులు నమ్ముతున్నారు. కానీ కథ అంతటితో ఆగలేదు. 1970లలో ఒక మహానుభావుడు ఈ స్థలాన్ని తిరిగి కనుగొని యజ్ఞ జ్ఞాన మండపం అనే పేరుతో పునర్నిర్మించాడు. అప్పటి నుంచి ఇది ఒక ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయంలాగా మారింది. ఇక్కడ జరిగే జ్ఞాన యజ్ఞం అంటే అగ్నిలో కాదు, అక్కడ మానవ మనసులో జ్ఞానాన్ని వెలిగించే యజ్ఞం. ఇక్కడ ప్రతి ఉపన్యాసం, ప్రతి శాస్త్ర చర్చ ఒక ఆత్మయజ్ఞంలా జరుగుతుంది. యజ్ఞ జ్ఞాన్ మండపం మనకు చెప్పేది ఒకటే, అగ్గిలో కాదు, జ్ఞానంలోనే నిజమైన యజ్ఞం దాగి ఉంది. ఒడిస్సాలోని ఒక పవిత్ర స్థలం ఇప్పటికీ వేల మంది ఆధ్యాత్మిక అరితీస్తోంది. ఇదే జ్ఞాన యజ్ఞ మండపం వెనుకున్న చరిత్ర. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో తప్పులు, సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.